చిల్డ్రన్కి జనరల్గా టైప్ 1 వస్తుందండి. జనరల్గా 1 నుంచి 14 ఇయర్స్కి ఇది ఎక్కువ చూస్తాం టైప్ 1 డయాబెటిస్ అనేది. సో అరౌండ్ 6th 7th క్లాస్లో వీళ్ళకి టైప్ 1 డయాబెటిస్ వస్తుంది. సార్, ఇది జనరల్గా 1 to 2% ఉంటుంది చిల్డ్రన్లో. Out of 100 patients of diabetic, only 2% of children will get. Main causes genetic causes ఒకటి. రెండోది ఏంటంటే it is an auto immune disorder. Immune system అనేది సెల్స్ ఏమో డిస్ట్రాయ్ అవుతాయి. దానివల్ల సెల్ఫ్ అటాక్టింగ్ వల్ల టైప్ 1 డయాబెటిస్ వాళ్ళకి వస్తుంది. జనరల్ కాజెస్ అని ఏమీ లేవు సార్ చిల్డ్రన్స్కి, పెద్దవాళ్ళకైతే ఉంటాయి. పిల్లల్లో ఎక్కువ మనం ఎప్పుడు డౌట్ పడతామంటే ఎక్కువ దాహం వేసి సడన్ గా వెయిట్ లాస్ అయిపోతారు. ఒక 10 kgs weight loss అయిపోతారు పిల్లల్లో విత్ ఇన్ 15 days టైంలో. సో వాళ్ళు ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా కరెక్ట్గా డయాగ్నోస్ చేయలేరు, షుగర్ అని యాక్సెప్ట్ చేయరు ఎవరు. సో ఎక్కువ దాహం వేయడము, బ్లరింగ్ ఆఫ్ విజన్ అంటే చూపు మందగిస్తుంది జనరల్గా చిల్డ్రన్స్ లోకి, కడుపు నొప్పులు అనడము, మూత్రం ఎక్కువ అవుతుంటుంది, యూరిన్ ఎక్కువ సార్లు వెళ్తుంటారు. Next sudden loss of weight, ఇవి ఎక్కువ సార్. ఈ 5 కామన్ సిమ్టమ్స్ అనేవి చిల్డ్రన్స్ లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇది ఎప్పుడు వాళ్ళ పిల్లల్లో కనిపించిందో పేరెంట్స్ should suspect diabetes అని. ఇప్పుడు టెస్ట్ చేసుకుంటే వాళ్ళకి కంప్లీట్ గా డయాగ్నోసిస్ అనేది ఒకటి వస్తుంది. పిల్లల్లో జనరల్ గా ఎక్కువ 6 నుంచి 14 ఇయర్స్ లోపల వస్తుంది. పిల్లల్లో షుగర్ కనిపించేటప్పుడు వాళ్ళకి 500 అబోవ్ షుగర్ ఉంటుందండి. వాళ్ళకి అంతవరకు తెలియదు షుగర్ ఉందని కూడా. సో 500 వచ్చేటప్పుడు వాళ్ళకి ఏంటంటే కాంప్లికేషన్స్ మెయిన్ ఏంటంటే కీటోసిస్ అని ఫామ్ అవుతుంది సార్. డయాబెటిక్ కీటో ఎసిడోసిస్ అనే ఒక కాంప్లికేషన్ పిల్లల్లో వస్తుంటది. వాళ్ళు సడన్ గా డిహైడ్రేషన్ అయిపోయి చిల్డ్రన్ లో జనరల్ గా keto acidosis common complication sir. మనకి డయాబెటిక్ కీటో ఎసిడోసిస్ అనేది చూస్తుంటారు పిల్లల్లో. Sugar levels more than 500, urine లో కీటోన్ బాడీస్ ఫామ్ అయిపోయి కాంప్లికేషన్ గా మారుతుంది. They will be nausea, vomitings తో మనకి వస్తారు హాస్పిటల్కి డిహైడ్రేషన్ తో. రెండోది ఏంటంటే ఐస్ మీద కొద్దిగా ఎఫెక్ట్ పెడుతుంది పిల్లల్లో, రెటీనా మీద. మూడోది ఏంటంటే నర్వ్స్ మీద ఎఫెక్ట్ కొడుతుంది ఈ షుగర్ వల్ల. So common complications in children is diabetic ketoacidosis, retina మీద దెబ్బ కొడుతుంది, నర్వ్స్ మీద దెబ్బ కొడుతుంది, న్యూరోపతి. హార్ట్ కిడ్నీ అనేది కొద్దిగా పిల్లల్లో తక్కువ when compare to adults.
జనరల్గా పిల్లల్లోకి వచ్చేది ఏంటంటే ఇన్సులిన్ అనేది బాడీలో ఉత్పత్తి అవ్వదు. సో పేరెంట్స్ అనేది కొద్దిగా టెన్స్ పడతాడు. సో చిన్న పిల్లలకి వచ్చింది, లైఫ్ లాంగ్ మందులు వాడాలి అనేది. వీళ్ళకి only one option insulin. Insulin వాళ్ళు తీసుకుంటే వాళ్ళ లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది. ఇన్సులిన్ ఏమైనా బ్రేక్ డౌన్ చేస్తే కాంప్లికేషన్స్ దారి తీస్తుంటుంది. So parents should be aware that every type 1 diabetic children should do not miss their insulin dose every day. రెగ్యులర్గా వేసుకోవాలండి ఇన్సులిన్. అడల్ట్స్కి అయితే మనకు ఆప్షన్స్ ఉన్నాయి. పెద్దలకి tablets, injections, exercise, next physical activity, yoga, ఇవన్నీ అడల్ట్ డయాబెటీస్లో మనకు ఆప్షన్స్ ఉన్నాయి. చిల్డ్రన్స్లో లేదు సార్. జనరల్గా ప్యాంక్రియాస్ అనేది స్టార్టింగ్లోనే వాళ్ళకి ఎఫెక్ట్ అయిపోయి ఇన్సులిన్ ఉత్పత్తి ఉండదు. సో మనం బయట నుంచి ఇన్సులిన్ అనేది ఇంజెక్షన్ ద్వారా ఇచ్చుకుంటాం. ఆ ఇంజెక్షన్ ఇచ్చడం ద్వారా ఏంటంటే గ్లూకోజ్ అనేది లెవెల్స్ బ్లడ్లో తగ్గుతాయి, వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. So they will be doing their work normally as a adults or normal child. So only one and option is insulin. There is no other options for children in diabetes treatment. రెగ్యులర్గా చెక్ చేసుకోవాలి సార్. ఫ్రీక్వెంట్లీ అంటే 15 days or week days they self monitoring of blood glucose అని వాళ్ళకి చెప్తుంటాం సార్ పేరెంట్స్కి. సో వాళ్ళకి ఏమైనా కొద్దిగా సిమ్టమ్స్ కనిపించాయంటే once in a daily or twice in a week, నార్మల్గా ఉంటే 15 డేస్కి ఒకసారి, ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేసుకొని వారు ఆ డైట్ని ఏమైనా మిస్టేక్స్ ఉంటే కరెక్ట్ చేసుకోవాలి, ఇన్సులిన్ డోస్ని అడ్జస్ట్ చేసుకోవాలి sir every 3 months or monthly once. Only ఇప్పుడు ఫ్యామిలీలో ఇప్పుడు ఒక చైల్డ్కి ఉన్నది అనుకోండి, రెండో చైల్డ్కి ఏంటంటే మనం ముందుగా కొద్దిగా టెస్ట్ చేసుకొని కొంత సివియర్ని తగ్గించగలం, కానీ కంప్లీట్ ప్రివెన్షన్ అనేది లేదు సార్. వేరేజ్ పెద్దలకు ఉంది ప్రివెన్షన్, చిన్నపిల్లలకు లేదు sir. It may be due to virus attacks, అంటే మమ్స్ వల్ల కానీ లేకపోతే చికెన్ పాక్స్ వల్ల కానీ ఇవి రావడానికి అవకాశాలు ఉంటాయి. సో వైరల్ ఎఫెక్ట్ ఎప్పుడు వస్తున్నది అనేది మనం గెస్ చేయలేం సార్, చెప్పలేము. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ టైప్ 1 అదే మన సెల్స్ మనకే డిస్ట్రాయ్ చేసేస్తాయి.